పేదలపై సీఎం రేవంత్ రెడ్డి ప్రతాపం చూపిస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. హైడ్రా పేరుతో చేస్తున్న కూల్చివేతలు ఆపాలని సీఎంకు విజ్ఞప్తి చేశామన్నారు. నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మూసీ సుందరీకరణ చేయాలని ఆలోచించిందని, ప్రజల నుంచి వ్యతిరేకత రాగానే వెనక్కి తగ్గిందన్నారు. డ్రైనేజ్ సమస్య పరిష్కరించకుండానే మూసీ సుందరీకరణ చేయాలనుకోవడం సరికాదన్న కిషన్ రెడ్డి, త్రాగునీరు, డ్రైనేజ్ కలిసి ప్రజలు రోగాల బారిన పడుతున్నారన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలన్నారు. కాగా హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూల్చవద్దని ప్రభుత్వాన్ని కోరామని, ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ కూడా రాశామన్నారు. ప్రజల ఆవేదనను పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరించడం న్యాయం కాదని కిషన్ రెడ్డి సూచించారు. కాగా కొండా సురేఖ వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి స్పందిస్తూ మహిళలు, కుటుంబాల గురించి మాట్లాడడం బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు అలవాటైపోయిందన్నారు.
గత 10 నెలల క్రితం అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వమైనా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు, ఈ రాష్ట్రానికి మేలు చేసేటువంటి చర్యలు చేస్తారు. కొంతమంది ప్రాజెక్టులు కడతారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వము ఒక్క స్కూల్ కట్టలేదు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల గృహ సముదాయానికి ఒక్క దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేయలేదు. కానీ పేదవాడు నివాసం ఉంటున్నటువంటి బస్తీల మీద కన్నేసి ఆ ఇళ్లను కూల్చడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా జరగలేదు. అనేకమైనటువంటి ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాల మీద పేరు తెచ్చుకోవాలనుకుంటారు. కానీ ప్రభుత్వము కూల్చివేతల ద్వారా పేరు తెచ్చుకోవాలనుకోవడము అంతకంటే అవివేకము, అంతకంటే దుందుడుకు విధానము, అంతకంటే అవగాహన రాహిత్యము ఇంకొకటి ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను.